Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మా, మీ పేరు?
జాన్బీ అండి.
ఏం చేస్తుంటారు?
నేను ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లోనే ఉంటారు. పిల్లలు
పిల్లలిద్దరు, పాప బాబు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయింది.
ఏంటమ్మా pension వచ్చిందా మరి మీకు?
వస్తుందమ్మా.
మరి ఇచ్చారా ఈ నెల?
లేదు ఇంకా.
ఎందుకనమ్మా?
chandrababu naidu మూడో తారీఖు ఇవ్వమని పెట్టాడుగా, అందుకని.
అది chandrababu naidu గారు కాదుగమ్మా పెట్టింది, ఎలక్షన్ కమిషన్ కదా ఇచ్చింది.
ఎలక్షన్ కమిషనర్ గారికి ఆయన చెప్పాడు, ఆయన అందరిని తిప్పుకుంటాడుగా, ఆయనకు అలవాటుగా.
ఏంటి ఆయన చెప్పగానే చేసేస్తారా?
అది ఆయన అన్నిటికీ రెడీ అయిన మనిషి, ఆయన అన్నిట్లో ఉంటాడు, మళ్ళీ ఏమి తెలియనట్టుగా ఉంటాడు.
మరి ఇంతకుముందు ఎప్పుడైనా కానీ ఫస్ట్ తారీఖు రాగానే మీకు పెన్షన్స్ ఇచ్చేవాళ్ళమ్మ వాలంటరీ వ్యవస్థ వచ్చి. మరి ఇప్పుడేమో రాలేదు, మీ మీరే వెళ్ళి తెచ్చుకోవాలి సచివాలయాల దగ్గరకు అని చెప్పేసి అని అంటున్నారు. ఎండ చూస్తేనేమో ఎంత ఎండ వస్తుంది.
మా సంగతి వదలండి, మంచంలో ఉన్న ముసలోళ్ళు ఉన్నారు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉన్నారు, ఎందుకు ఇది లేకుండా లెగవలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగా ఇప్పుడు పెన్షన్కి ఇలాగ అడ్డం చేస్తే వీళ్ళు రాకుండా ఉంటారు, నేను పైకి రావచ్చు అని చేశాడు. అసలు సాయంత్రానికి అడుగంటి పోతాడు, అసలు రాడు ఆయన. ఆయనకి ఎవరు ఓటు వేయరు. ఇది మాకు ప్లస్ పాయింట్గా చేశాడు
మరి మళ్ళీ అదే chandrababu naidu గారు కూడా రేపు సచివాలయం వ్యవస్థను వచ్చి ఇంటింటికి తిరిగి ఇవ్వమంటున్నారు కదా.
అంటాడు. బోగర్స్ మాటలు ఎన్నైనా చెప్తాడు, ఆయనకు అలవాటు ఉంది, ఏదైనా చెప్తాడు, ఏదైనా సాధిస్తారని చూస్తాడు. కానీ ఆయన సాధించలేడు, ఆయనంతా అయిపోయింది ఇక.
అంటే ఇప్పుడు అంటే సచివాలయం అంటే వాలంటరీ వ్యవస్థ అలవాటు అయిపోయింది, కానీ మరి గతంలో అయితే వెళ్ళే తెచ్చుకునేవాళ్ళు కదమ్మా.
అప్పుడు పది మందికి pension ఇచ్చేటప్పటికి వాళ్ళకి సాలి ఆయాసం వచ్చేసి డబ్బులు అయిపోయినాయని చెప్పేసి అందరిని తోసేసి కుర్చీలు ఇట్లా నెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు.
ఎప్పుడు ఇంతకుముందు ప్రభు
అంతకుముందు ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వంలో ఆయన వచ్చిన తర్వాత కూడాను స్కూల్లో వెళ్ళి తలలు జుట్లు పీకేసుకొని తలలు కొట్టేసుకొని అందరూ తన్నుకొని గుద్దుకొని ఈడుచుకొని రోడ్ల మీద చింపుకొని పుస్తకాలు పడేసుకొని తిరిగి వచ్చేవాళ్ళు, తిరిగి వచ్చేసేవాళ్ళు. అలా కూడా మాకు pension అందలేదు. ఇప్పుడు ఈ మహానుభావుడు ఈయన వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి మేము ఇంట్లో కాలు బయటకు పెట్టకుండా తెల్లవారుజామున ఆరు గంటలకు వచ్చి తలుపు తట్టి మాకు ఇచ్చి వెళ్తున్నారు. అది
మరి ఒక్క పెన్షనే కాకుండా మరి ఎలా ఉందమ్మా?
చేయితా వస్తుంది.
చంద్ర గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు ఈ ప్రభుత్వం ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు? అంటే ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కాబట్టి బాగుంది అనుకుంటున్నారు.
సంక్షేమ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా అందరూ అందరూ మనవాళ్ళు, అందరూ మనకు కావాలి అన్నట్టుగా మాట్లాడతాడు ఆయన. ఈయన అట్లా కాదు, ఈయన ఇరగదీసి మాట్లాడతాడు. ఈయన జనాలను అంటనివ్వడు, ఆయన వరకే చూసుకుంటాడు. అది ఆయన కొడుకు సీఎం అవ్వాలనుకుంటాడు, ఆయన ఏదో అవ్వాలనుకుంటాడు, ఏం అవ్వలేడు.
ఎందు
ఇంకా ఆయనతో అంతే పోయినట్టే.
అదేంటమ్మా జనాలను అంటనివ్వరు అలా అంటున్నారు, అలా అంటనివ్వకపోతేనే పద్నాలుగేళ్ళు సీఎంగా చేశారు ఆయన.
పద్నాలుగేళ్ళు పిచ్చి జనాలు పిచ్చి అయిపోయి చేశారు. ఇప్పుడేముంది, ఇప్పుడు ఎవ్వరూ పిచ్చిగా లేరు, ఇప్పుడు అందరూ తెలుగు మీరారు.
ఇప్పుడు అందరు తెలివి మీరారు.
మరి పిచ్చి జనాలు.
అప్పుడు పిచ్చి జనాలు
మరి ఈ సంక్షేమ పథకాలన్నీ ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేశారంటున్నారుగా.
సోమరిపోతులు చేసి నిద్రపోతున్నారు అని చెప్తున్నాడు. ఈయన ఏం చేశాడు? ఇప్పుడు ప్రతి ఒక్క పేదవాళ్ళు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి, వాళ్ళు అన్నం తింటున్నారు, చక్కగా వాళ్ళ పని బాటలు చేసుకుంటున్నారు, వాళ్ళ అవసరాలు గడుపుకుంటున్నారు. కానీ చక్కగా వాళ్ళు వీళ్ళతో పాటు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఉన్నవాడే అన్నం తినాలా, లేనోళ్ళు అన్నం తినకూడదా? ఉన్నవాడే ఫ్యాన్ల కింద ఉండాలా, ఉన్నవాడే ఏసీ కింద ఉండాలా? మేము ఉండకూడదా? అది
మరి ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కానీ అన్ని రేట్లు పెంచేశాడు, పది రూపాయలు ఇచ్చేసి.
రేట్లు ఆయన పెంచలేదు, ఈయన పెంచలేదు. ఈయన ప్రభుత్వం వచ్చినప్పుడు అరవై పైసలు బస్ ఛార్జీ ఉండేటప్పుడు ఏకదమ్ముగా రూపాయి పావలా చేసేసాడు. అప్పుడప్పుడు ఎవరు అడగలేదేంటి? అప్పుడు చేశాడు ఆయన. ఆయన ఏం పెంచకుండా లేడు. కందిపప్పు రేటు పెంచాడు, ఉప్పు రేటు పెంచాడు, బియ్యం రేటు పెంచాడు, అన్ని రేట్లు పెంచాడు. ఏ ప్రభుత్వం వచ్చినా రేట్లు పెరగటం అది కామను.
కానీ chandrababu naidu నన్ను అడగనివ్వండి.
మరి అది
మరి కానీ chandrababu naidu గారేమో tdp ప్రభుత్వంలోనే పేదవాళ్ళకు మంచి జరిగింది అని చెప్పేసి అంటున్నారు కదమ్మా.
అస్సలు tdp ప్రభుత్వంలో అందరూ నాశనం అయిపోయారు. tdp ప్రభుత్వం ఉన్నట్టయితే ఈ కరోనా వచ్చినందుకు శాంతానికి స్మాష్ అయిపోయేవాళ్ళు. ఆ tdp ప్రభుత్వం వెళ్ళి ఆయన భయపడి కరోనాకి నేను ఎక్కడ చచ్చిపోతానో, నాకు బొల్లు ఉంది కదా అని చెప్పేసి భయపడి వెళ్ళి హైదరాబాద్లో దాక్కున్నాడు. జగన్ బాబు సహజీవనం చేద్దామని చెప్పేసి ఆయన మాతో పాటు కలిసి కరోనాతో పాటు కలిసి జనాలకి సంక్షేమ పథకాలు అందించాడు.
మరి అంతేకాకుండా chandrababu naidu గారు గత ప్రభుత్వంలో అనేకమంది పథకాలు ఇచ్చాం మేము, అసలు ఇప్పుడు జగన్ ఇచ్చే పథకాలు కూడా గతంలో మేము ఇచ్చినవి ఎన్ని పేర్లు మార్చి చంద్రబాబు chandrababu naidu గారు ఇచ్చిన పథకాలే పేర్లు మార్చి జగన్ ఇచ్చాడు. కానీ అంత
జగన్ ప్ర జగను ఇచ్చిన పథకాలకు పెట్టుకొని వారంటీ కావాలి మాకు అని చెప్పేసి ఆయన ఇప్పుడు అంటున్నాడు. ఈయన చూసి కాపీలు కొట్టి జనాల మీద బురద జల్లి జనాలకి చెప్తున్నాడు. ఆయనది అది.
మరి ఇప్పుడు కూడా
ఆ మాటకి ఈయన వర్తించడు, ఆయన వర్తిస్తాడు.
మరి ఇప్పుడు కూడా chandrababu naidu గారు మేము మా ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే అనేకమంది పథకాలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు జగన్ గారు ఒక్కళ్ళకే అమ్మఒడి ఇస్తాన ఇస్తుంటే మరి ఆయన ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తానంటున్నారు, నలుగురుంటే నలుగురికి ఇస్తానంటున్నారు, పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి ఇస్తానంటున్నారు, నిరుద్యోగులకి ఇస్తానంటున్నారు, అనేకమంది పథకాలు అంటే ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీగా ఇస్తామంటున్నారు. మరి ఒకసారి chandrababu naidu గారిని చూస్తారమ్మ ఈసారి?
అస్సలకి చూసే పనే లేదు, చీపురుతో ఊడ్చిపెట్టడమే.
ఇన్ని పథకాలు ఫ్రీ ఇస్తానంటున్నారు.
ఏం పథకాలు ఆయన ఇవ్వడు, మాట చెప్పటమే. ఆయన పని చేసేది లేదు. ఆయన పది పైసలు ఎవరికి సాయం చేయడు. ఆయనకే చాలదు, ఊరు చాలదు, ముఖం చాలదు ఆయనకి.
మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? మీరు ఎవరిని గెలిపిస్తారు ప్రజలు?
మేము జగన్ బాబునే గెలిపిస్తాం, ఆయనే వస్తాడు. ముప్పై సంవత్సరాలుగా ఆయనే వస్తాడు.
మరి ఆయనే వస్తాడంటున్నారు, కానీ ఈసారి chandrababu naidu గారు పులివెందుల్లో ఓడిస్తానంటున్నారుగా.
పులివెందుల కాదు, ఆయన ఎక్కడ ఓడించాలని అన్నా కూడాను ఆయన ఓడిపోతాడు, ఈయన గెలిచి వస్తాడు. అది
ఆయనే కాకుండా pawan kalyan గారు కూడా జగన్ గద్దె దించడమే నా లక్ష్యం అంటున్నారు కదమ్మా.
ఆయన అంటాడు. మరి ఏముంది, అది అదేదో శాస్త్రం చెప్తారు చూడండి, పులి ఒక్కటే వస్తుందంట, పందులు గుంపుగా వస్తాయంట. అలాంటోడు
ఓకే అమ్మా, thank you.
ఆయన. అలాంటోడు ఆయనకు అంతమంది కావాలి, ఈయనకి ఎవరు అక్కర్లేదు. ఈయన ఒక్కడగానే వస్తాడు, ఒక్కడగానే జయించుతాడు. అది.